హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో మాణిక్యాంబాదేవి శక్తిపీఠం గురించి తెలియచేస్తున్నాము. దక్షనాటీస్థితా శక్తి విఖ్యాతా మాణిక్యాంబిక వరదా శుభదాదేవి భక్త మోక్షప్రదాయిని. శక్తిపీఠాల ఆవిర్భావం గురించి క్లుప్తంగా. నిరీశ్వరయాగంలో దక్షుని శివనింద భరించలేక సతీదేవి యోగాగ్నిలో ఆత్మాహుతి చేసుకోగా దుఃఖితుడై జగద్రక్షణ విస్మరించిన శివుని దృష్టి మరల్చుటకు సతీదేవి పార్థివశరీరం సుదర్శన చక్రంతో విష్ణువు ఖండించాడు. సతిశరీర భాగాలు 51 ముక్కలుగా భూమిపై 1051 సతి శక్తిపీఠాలుగా రూపుదిద్దుకొన్నాయి. అందు 18 అష్టాదశ శక్తిపీఠాలుగా ప్రసిద్ధి చెందాయి. భైరవుడిని సందర్శించే యాత్రికులు మాత్రమే శక్తి పీఠాన్ని సందర్శించిన ఫలితం పొందుతారని చెబుతారు. అష్టాదశ శక్తిపీఠాల్లో 12వ శక్తి పీఠం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పుగోదావరి జిల్లా ద్రాక్షారామం నందున్న మాణిక్యాంబాదేవి శక్తిపీఠము. సతీదేవి ఖండితాంగాలలో ఎడమచెంప పడినట్టు చెప్పేన ప్రదేశం ద్రాక్షారామం. దక్షవాటికగా వ్యవహరించే ద్రాక్షారామం పంచారామక్షేత్రం కూడా. సతీదేవి తండ్రి అయిన దక్షప్రజాపతి రాజ్యంలోని దక్షిణభాగం ఈ ప్రాంతమని ఆచక్రవర్తి కొన్నాళ్లు ఇక్కడున్నాడని స్థలపురాణం. ఒక పర్యాయం శివుడు వ్యాసమహర్షిని పరీక్షింపకోరి కాశీనందు ఆయనకు భిక్ష దొరకకుండా చేశాడు. వ్యాసునికి ఆకలి వేసి సహనము కోల్పోయి కాశీని శపింపబోగా అన్నపూర్ణ మహర్షికి ఆహారం పెట్టింది. శివుడు మహర్షిని కాశీవదలి వెళ్లమనగా అమ్మవారు కాశీతో సమానమైన ద్రాక్షారామం వెళ్లమని సలహా ఇచ్చినది. వ్యాసుడు శివుని అర్చించి ద్రాక్షారామన్నకు దక్షిణకాశీగా పేరు పెట్టాడు. శివుడు కాశీనివాసం పరమార్థం ఆత్మవిముక్తి పొందడమని సుఖమైన జీవితం అనుభవించుటకు కాదని వ్యాసునికి చెప్పినాడు. భీమఖండములో ద్రాక్షారామకు ఆత్మవిముక్తి పొందుట మరియు సుఖమయ జీవితం పొందుటకు అర్హమైనదిగా పేర్కొనబడింది. ఉత్తరాది నుంచి వింధ్యపర్వత శ్రేణులు దాటి దక్షిణాది వచ్చిన అగస్త్య మహర్షి కూడా కొద్దికాలం ఈ క్షేత్రంలో ఉన్నాడని భక్తులు విశ్వసిస్తారు. శివుడు ద్రాక్షారామ ఆలయమునందు సతీదేవి శరీరభాగాన్ని మాణికాంబగా ప్రతిష్ఠించాడని భక్తుల నమ్మకం. శ్రీఆదిశంకరాచార్యులవారు ఆలయందర్శించి మాణిక్యాంబ విగ్రహం వద్ద శక్తివంతమైన శ్రీచక్రము నెలకొల్పారు. ఆలయ సమీపములో సతీదేవి శరీరం విడచిన ప్రదేశం మరియు దక్షుడు హోమం నిర్వహించిన హోమగుండం కలదు. హోమగుండం ప్రస్తుతము చిన్నకోనేరు రూపు దాల్చింది. సతీదేవి విగ్రహం కోనేటి మధ్యలో నెలకొల్పబడింది. హోమగుండానికి సమీపంలో చిన్న చిన్న దేవాలయాలు కలవు. మరో కథనం ప్రకారం తారకాసురుడు అను రాక్షసుడు శివుని గురించి ఘోరతపస్సు ఆచరించి శివుని నుండి ఆత్మలింగం వరంగా పొందాడు.
పిమ్మట దేవతలను అనేక బాధలు పెట్టాడు. పార్వతీదేవికి శివునితో వివాహము అయిన పిమ్మట వారికి జన్మించిన షణ్ముఖుడు తారకాసురునితో యుద్ధం చేసి తారకాసురుని కంఠంలోని ఆత్మలింగం ఖండించి తారకాసురుని వధించాడు. ఆత్మలింగం 5 భాగాలు పంచారామాలుగా పిలువబడుచున్న 5 దివ్యప్రదేశములందు పడినవి. పంచారామములు 5 ఆంధ్రప్రదేశ్ నందే ఉన్నవి. అవి ఇంద్రునిచే గుంటూరు జిల్లా అమరావతిలో నెలకొల్పబడిన అమరేశ్వరుడు, చంద్రునిచే పశ్చిమగోదావరి జిల్లా భీమవరంనందు నెలకొల్పబడ్డ సోమేశ్వరుడు, విష్ణువుచే పశ్చిమగోదావరి జిల్లా పాలకొల్లునందు స్థాపితమైన క్షీరారామలింగేశ్వరుడు, తూర్పుగోదావరి జిల్లా సామర్లకోటనందు షణ్ముఖునిచే నెలకొల్పబడ్డ కుమార రామభీమేశ్వరుడు మరియు తూర్పుగోదావరి జిల్లా ద్రాక్షారామనందు సూర్యుడు స్థాపించిన భీమేశ్వరుడు. సప్తఋషుల కోరికపై గోదావరి ఇచ్చటకు వచ్చినది. సప్తగోదావరి పేరుతో ఆలయమునకు తూర్పువైపున పుష్కరిణియున్నది. ఆలయము మాసశివరాత్రి రోజున ఉదయం 5:30 నుండి రాత్రి 9 వరకు, మిగిలిన రోజుల్లో ఉదయం 5:30 నుండి 12 గంటల వరకు, తిరిగి మధ్యాహ్నం 3 నుండి రాత్రి 8 వరకు మరియు కార్తీక మాసములు ఉదయం 5 నుండి 12:30 వరకు, తిరిగి మధ్యాహ్నం 3 నుండి 8:30 వరకు తెరచి ఉంటుంది. దేవస్థాన సత్రములు మరియు అతిథి గృహములు ఆన్లైన్ ద్వారా రిజర్వేషను లభ్యము. ఇవి కాక హోటల్స్ కూడా లభ్యము. మా యూట్యూబు ఛానెల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.